నెక్స్ట్ ఇంట్లో ఉన్నటువంటి ఇనుప వస్తువులంతా శని కిందకే వస్తుంది అనమాట. ఇంట్లో మనం సపోజ్ మంచాన్ని చూసినాం, శుక్రుడు అనమాట. లేదు ఒక చాప, పడుకునేటటువంటి చాప, సో ఆ చాప కూడా ఏదంటే శుక్రుడే అనమాట. లేదా బెడ్ ఉంది, సో ఈ బెడ్ హండ్రెడ్ పర్సెంట్ శుక్రుడే అనమాట. ఆ బెడ్ పైన వాడేటటువంటి ఆ బెడ్ షీట్ లేదా దిండు, పిలోస్, ఇవి కూడా హండ్రెడ్ పర్సెంట్ శుక్రుడే అనమాట. ఇంట్లో మనం పసుపు వాడుతూ ఉంటాం. సో అది వంటగదిలో వంటకి పసుపు వాడతాం, పూజ గదిలో పూజకి పసుపు వాడతాం. సో ఈ పసుపును సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే ఇక్కడ గురువు అనమాట. ఇంట్లో వచ్చేసి మనం తేనె వాడుతూ ఉంటాం. ఈ తేనెను సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే గురు గ్రహమే అనమాట. సో ఈ నెయ్యి కూడా ఏంటంటే గురువే అనమాట. ఇంట్లో ఉన్నటువంటి అది పేపర్ కావచ్చు, పెన్ కావచ్చు, బుక్స్ కావచ్చు, లేదా పుస్తకాలు పెట్టుకునేటటువంటి అలమార కావచ్చు, బుక్స్ ర్యాక్స్ కావచ్చు, పెన్సిల్ కావచ్చు, రీడింగ్ చైర్ కావచ్చు, రీడింగ్ ఫ్యాడ్ కావచ్చు. సో ఇవంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ బుధుడే అనమాట. నెక్స్ట్ మనం ఇంట్లో వచ్చేసి దాదాపు వంట పనులకి మిక్సీ, గ్రైండర్ ఇవంతా వాడుతూ ఉంటాం. సో ఇవంతా కూడా అంగారకుడు అనమాట. అలాగే మనం ఇంట్లో వాడేటటువంటి మెషిన్స్ కావచ్చు, లేదా నీటి మోటార్లు కావచ్చు, ఇవంతా కూడా అంగారకుడి కిందకే వస్తుంది అనమాట. మనం రోజు స్నానం చేసేటటువంటి స్నానపు గది కూడా ఎవరంటే చంద్రుడు అనమాట. అలాగే మనం స్నానం చేయడానికి వాడేటటువంటి సబ్బు కావచ్చు, షాంపూ కావచ్చు, ఇవి కూడా చంద్రుడి కిందకే వస్తుంది అనమాట. కిటికీలు కిటికీలు కూడా చూసినట్లయితే కుడి కిటికీ వచ్చేసి సూర్యుడిగా చెప్పుకున్నాము, ఎడమ వైపు ఉన్నటువంటి కిటికీలను వచ్చేసి చంద్రుడిగా చెప్పుకున్నాం అనమాట. సో అలాగే ఇంట్లో వాడేటటువంటి చందనం, సో ఈ చందనాన్ని సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే సూర్యుడు అనమాట. ఒకవేళ ఇంట్లో మనం రాముడి పటాన్ని పెట్టుకుంటే ఆ రాముడి పటాన్ని సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే సూర్యుడు అనమాట. సో ఎవరింట్లో రాముడి పటం ఉందో అక్కడ ఖచ్చితంగా సూర్యుడు యొక్క వైబ్రేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఒకవేళ అమ్మవారి పటాలు ఉందంటే అక్కడ చంద్రుడి యొక్క వైబ్రేషన్ ఉన్నట్టు, అది చంద్రుడు అనమాట. అలా కాకుండా సుబ్రహ్మణ్య స్వామి ఫొటోస్ కానీ, దుర్గాదేవి ఫొటోస్ కానీ, కాళీమాత ఫొటోస్ కానీ, నరసింహస్వామి ఫొటోస్ కానీ ఇవంతా ఉందంటే అక్కడ అంగారకుడు యొక్క వైబ్రేషన్స్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇవి ఉందంటే అక్కడ అంగారకుడు ఉన్నట్లే అనమాట అక్కడ. అలాగే ఇంట్లో విష్ణు సంబంధించినటువంటి ప్రతిరూపాలు లేకపోతే విష్ణు సంబంధించినటువంటి పటాలు, శిల్పాలు, విగ్రహాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ బుధుడు యొక్క వైబ్రేషన్ ఉంటది. ఇదంతా బుధుడు యొక్క కారకత్వమే అనమాట. ఒకవేళ ఇంట్లో మునీశ్వరుడు యొక్క పటాలు గాని, ప్రతిమలు గాని, లేదా కాపలా దైవాలు ఉంది కదా, సో ఈ కాపలా దైవాల యొక్క చిత్రపటాలు గాని లేకపోతే వాళ్ళ యొక్క నమూనా గాని అక్కడ ఉన్నట్లయితే ఖచ్చితంగా శని యొక్క వైబ్రేషన్ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉంటది. శని హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉన్నట్లే. నెక్స్ట్ నాగులు, నాగుపాము యొక్క చిత్రపటం గాని లేకపోతే వాటి యొక్క విగ్రహాలు గాని ఇవంతా ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రాహుకేతుల యొక్క వైబ్రేషన్స్ ఆ ఇంట్లో గ్యారంటీగా ఉంటది అనమాట. నెక్స్ట్ ఒకరు రుద్రాక్ష ధరించి ఉన్నా సరే, లేదా రుద్రాక్ష ఇంట్లో ఉన్నట్లయినా సరే, లేదా జపమాల ఇంట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ కేతు యొక్క వైబ్రేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ కూర్చుంటది అనమాట. సో అది కేతు యొక్క ప్రతిరూపం అనమాట. సో కాబట్టి వాటిని చూసేటప్పుడు మనకి కేతుని చూసేటటువంటి ఫీలింగ్ మనకి ఖచ్చితంగా కలగాలి. నెక్స్ట్ ఒకరి యొక్క ఇంట్లో మనం బైబిల్ గానీ లేదా లా బుక్స్, లా చదువుకునేటటువంటి బుక్స్ గానీ మనం చూసినట్లయితే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ కేతు ఉన్నట్టు లెక్క. అదే ఇంట్లో ఉన్నటువంటి టీవీ గానీ, రేడియో గానీ, కంప్యూటర్ గానీ ఇవంతా రాహు యొక్క కారకత్వంతో ఉంటది అనమాట. ఇవంతా చూసేటప్పుడు మనం రాహుని చూసేటట్టు ఫీల్ కావాలి.